నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. శవ రాజకీయాల పిచ్చితో జగన్ మనుషులు ప్రాణాలు హరిస్తున్నాడు. చీఫ్ విప్ జీవి రాజకీయ పరామర్శ యాత్ర చేపట్టి మరో రెండు ప్రాణాలను బలి తీసుకున్నాడు. చం జీవి చంపుతాం నరుకుతామంటూ ప్రజల్ని హెచ్చరిస్తున్న ఉన్మాదులను జగన్ వదలడు. అంబాటి రాంబాబు ఆంబోతులాగా బారికేడ్లను తోసేసి పోలీసులపై ఎగబడడం ఏంటి? సత్తెనపల్లిలో వైసీపీ అల్లరి ముఖలు తీరుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పరామర్శలకు వెళ్లారో దౌర్జన్యాలు దందాలకు వెళ్లారో అర్థం కావట్లేదు. కులాల పేరిట రాజకీయం చేయడంలో జగన్ డిగ్రీ చేశాడు. కమ్మ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టాలని జగన్ చూస్తున్నారు. జగన్ చెబితేనే వైకాపాలోని కమ్మ నేతలు నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడారు. జగన్ రెడ్డి కొత్తగా కమ్మ సామాజిక వర్గం నేతలపై ప్రేమ పుట్టుకు వచ్చింది. నిమ్మగడ్డ రమేష్, ఏబీ వెంకటేశ్వరరావుపై వేధింపులను జగన్ మర్చిపోయావా? అమరావతిని కమ్మ కమరావతి అని సాక్షి సోషల్ మీడియా వేదికగా దుష్ప్రచారం. జగన్ కాకమ్మ కబురు వినే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు కమ్మ సామాజిక వర్గం లేదు.
గత ముఖ్యమంత్రి ఈరోజు శవ రాజకీయాలు మానుకోలేదు. తన స్వార్థ రాజకీయాల కోసం, శవ రాజకీయాల కోసం రెండు నిండు ప్రాణాలు బలవటం చాలా బాధాకరం. నీ కాన్వాయ్లో ఒక వెహికల్, నీ కార్యకర్త, వైసీపీ కార్యకర్త సింగన్న అనే కార్యకర్త ఢీకొంటే కనీసం హాస్పిటల్లో కూడా చేర్చకుండా ఒక కుక్క కంటే హీనంగా లాగి అవతల పడేసి వెళ్ళారంటే, మీ నెగ్లిజెన్స్ వలన ఒక ప్రాణం బలైపోయిందంటే ఇది ఎంత బాధాకరం. ఎప్పుడో కంటి ముందు యాక్సిడెంట్ అయినటువంటి సింగన్నని హాస్పిటల్లో చేర్చకుండా, ప్రాణాలు కాపాడకుండా గాలికి వదిలేసి మీరు వెళ్ళి సంవత్సరం క్రితం చనిపోయిన కార్యకర్తని పరామర్శిస్తామంటూ వెళ్ళటం ఎంతవరకు సమంజసం? అంటే మానవత్వం ఉందా? సింగన్ని యాక్సిడెంట్ అయితే రోడ్డు పక్కన ఇసిరేసి వెళ్ళిపోతారా? మీ కార్యకర్తల విషయంలో కానీ ఒక కనీసం ఒక మానవత్వం, ఒక మనిషి అనేది కూడా ఆలోచించకుండా అట్లా చేస్తారా? కనీసం జంతువులకి ఇట్లా జరిగినా కానీ ఎవరు కూడా అట్లా వదిలేసి వెళ్ళరు. అలాంటిది ఈరోజు శవ రాజకీయాల్లో శవరాజకీయాల్లో పిచ్చి పీక్కి వెళ్ళిపోయింది. అందుకోసం మరి నాగమల్లేశ్వరరావు చనిపోయినప్పుడు బెట్టింగ్ పెట్టి డబ్బులు నష్టపోయి చనిపోయాడు. దేనికి? Why not one seventy five అని చెప్తే why not one seventy five అంటే పదకొండు సీట్లు వస్తాయని తెలియదు పాపం నాగమల్లేశ్వరరావుకి. నిన్ను చూసి, నీ మాటలు చూసి మోసపోయి బెట్టింగులు పెట్టి నష్టపోయాడు నాగమల్లేశ్వరరావు. మరి ఆ రోజు ఆయన చనిపోయినప్పుడు మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజు ఎందుకు పోలేదు? ఎందుకు పరామర్శించలేదు? ఆ రోజు మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత ఇప్పుడు గుర్తొచ్చిందా? ఆ రోజు ఎందుకు ఆదుకోలేదు? గతంలో మీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఏ రోజన్నా పట్టించుకున్నారా? ఒక్క తాడేపల్లి ప్యాలెస్ వదిలేసి వచ్చి ఏ రోజన్నా విమర్ పరామర్శించారా? ఎందుకు పరామర్శించలేదు? మీ పాలనలో అనేక మంది అనేక ఇన్సిడెంట్లో చనిపోయారు. ఏ రోజన్నా పరామర్శించారా? ఎందుకు పరామర్శించలేదు? మరి ఈరోజు గుర్తుకొచ్చినాయా శవరాజకీయాలు? ఎంత దుర్మార్గం! ప్రచారం పేరుతో నిండు ప్రాణాలు బలికొనటం చాలా బాధాకరం. అంబటి రాంబాబు పోలీసుల ముందు వీరంగం వేస్తాడా? ప్రజలన్నీ చూస్తున్నారు. ఇలాంటి వాటిని క్షమించరు. ఈరోజు ఒక పరామర్శకి వెళ్ళినట్టు లేదు, ఏదో దౌర్జన్యం చేసినట్టు దందాలకు వెళ్ళినట్లు ఉందని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మీ దందాలకి నడవు, మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ దందాలు, దౌర్జన్యాలు, రౌడీజం, గూండాయిజం అన్నీ చెల్లిపోయింది. ఈరోజు గంజాయి అమ్మినా రౌడీజం చేసినా రాష్ట్రంలో జైలుకి వెళ్ళాల్సిందే. ఈరోజు అంటే ఆకస్మికంగా ఈయనకి కమ్మ సామాజిక వర్గం గుర్తొచ్చింది. ముసల కన్నీళ్లు గారుస్తూ ఉన్నాడు. ఏ ఆ రోజు డీజీపీ ఏబి వెంకటేశ్వరరావుని మీరు వేధించినప్పుడు గుర్తు రాలేదా ఈ సామాజిక వర్గం? ఆ రోజు మీరు నిమ్మగడ్డ రమేష్ ఎన్నికల కమిషన్ మీరు వేధించినప్పుడు ఆ సామాజిక వర్గం గుర్తు రాలేదా? అమరావతిని కమ్మరావతి అని చెప్పేసి ఒక స్టాంప్ వేసి దుర్మార్గంగా అమరావతి మహిళల్ని వేధించినప్పుడు మీకు గుర్తు రాలేదా? గతంలో ఏ ముఖ్యమంత్రి లేదు ఒక పర్టికులర్ సామాజిక వర్గాల్ని టార్గెట్ చేసి వేధించటం గత ముఖ్యమంత్రి చేసినటువంటి దుర్మార్గం. గత చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇంత దుర్మార్గంగా లేదని నేను గుర్తు చేస్తా ఉన్నా. కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు పెట్టింది ఎవరు? దానికి ప్రజలు ఏం గుణపాఠం చెప్పారు? ఇప్పటికైనా గుణపాఠం గుర్తు చేసుకోండి. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు మానుకోండి.
ఈరోజు ఈ కాకమ్మ కబుర్లు ప్రజలు నమ్మరు. ఈరోజు మీరు చెప్పేటువంటి, మీరు కార్చే మొసలి కన్నీరు ప్రజలు నమ్మరు. ఎన్నిసార్లు మోసపోతారు ప్రజలు? ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ఒకసారి మోసపోయారు, కానీ ఇంకోసారి మోసపోవడానికి ప్రజలు ఎప్పుడు సిద్ధంగా లేరు. మీ మొసలి కన్నీరు, మీ మాయ మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా శవ రాజకీయాలు మానుకోండి, ఇలాంటి దుర్మార్గాలు ఆపండి, కులాల మధ్య చిచ్చు పెట్టడం ఆపండి. ఈ మొసలి కన్నీరు కార్చకుండా కన్స్ట్రక్టివ్గా కనీసం అసెంబ్లీ జరుగుతుంటే ప్రజా సమస్యల మీద మాట్లాడటం చేతగాని మీరు ఎమ్మెల్యేలుగా ఉంది దేనికి? మిమ్మల్ని ఎమ్మెల్యేలు గెలిపించింది కనీసం ఎమ్మెల్యేగా గెలిచి జీతాలు తీసుకున్న దానికి కూడా మీరు న్యాయం చేయకుండా ప్రజా సమస్యలు అమరావతి అసెంబ్లీలో వేదిక మీద కూడా మాట్లాడినటువంటి మీరు ఈ మొసలి కన్నీరు ఎందుకు గారుస్తున్నారు? ప్రజా సమస్యలు పట్టించుకొని మీరు ముసలి కన్నీరు కార్చడం ఎంతవరకు సమంజసం? అంటే ఈరోజు ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయినటువంటి నాగమల్లేశ్వరరావుని పరామర్శ పేరుతో శవరాజకీయాలు చేయటం ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి శవరాజకీయాలు మానుకోకపోతే మళ్ళీ మళ్ళీ ప్రజలు ఇంకా గట్టిగా బుద్ధి చెప్తారు. ఈసారి సింగిల్ డిజిట్కే కూడా రాని పరిస్థితి ఉంటుంది భవిష్యత్తులో, అది గుర్తుపెట్టుకోవాలా. Thank you.